ఓకే. అయితే ఇప్పుడు వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి, ఇలా ఆత్మతో పీడించబడుతున్నారని ఎలాంటి బండ గుర్తులు ఏమైనా ఉన్నాయా తెలుసుకోవడానికి?
అవును, బట్ట గుర్తులు అంటే ముఖం డల్ అయిపోతుంది, వాళ్ళు ఏడుకోయినా ఏ పని కాదు, వాడు నేను ఏమైనా పని చేస్తా ఇలా చేస్తా పోతా అంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉదయం జరసేపు అన్న గిట్టకెళ్ళి బయటికి వెళ్ళాడు, బయటికి పోబుద్ది కాదు, పోలేకపోతాడు.
ఓకే.
గుడి కొనిక గుడి కొనియదు, ఇంట్లో ఒంటరిగా కూర్చోవాలనిపిస్తుంది, పరధ్యానంగా కూర్చుంటాడు, రాత్రి కూడా నిద్ర సరిగా పోడు.
హ్మ్. ఆహా!
ఇక డబ్బు సమస్య, మెయిన్ డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎన్ని కోట్లు ఆస్తి ఉన్నా సరే లాస్ట్ జీరోకి వస్తాడు.
హ్మ్.
రోజు రోజుకు ఆస్తి తరిగిపోతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరోకి వచ్చేస్తుంది,
అంటే అన్ని నెగెటివ్‌గా జరుగుతుంటాయి.
వెళ్ళిపోతాయి మొత్తం డబ్బులన్నీ వెళ్ళిపోతాయి.
ఓకే.
రాత్రి పూట నిద్రపోయినప్పుడు కలలో కనబడతారు వీళ్ళు.
హుహు. అయితే చాలా మందికి పెద్దవాళ్ళు కనిపిస్తారు.
కలలో కనపడితే వాళ్ళ యొక్క ఎనర్జీలు, వాళ్ళ ఆత్మ మన వెంక తిరుగుతున్నట్టే.
ఆ! ఓకే. ఓకే.
అంటే ఇలా అన్నట్టు. ఇలా అయితే వాటిని ఏం చేస్తామంటే మనం ఈ ఎనర్జీలు గుర్తుపట్టి చెక్ చేసి అవి బంధిస్తే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి వంద శాతం గ్యారంటీ తక్కువ అవుతుంది,
ఓకే.
వందకు వంద తక్కువ అయిపోతుంది. నేను పూజ చేయించిన తక్కువ కాదు, అది కాదు, మా దగ్గరికి వస్తే ఎనర్జీలు బంద్ చేయడం జరుగుతుంది.
ఆహా!
ఆ ఎనర్జీలు తీసేసినాక నువ్వు ముఖంలో గ్లో వచ్చేస్తుంది, కోపం తగ్గిపోతుంది, ఆరోగ్యంగా అవుతారు, మంచిగా పని చేసుకుంటారు, డబ్బులు వచ్చేసి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. అయితే ఆ పర్సన్ లైవ్‌గా రావాలా మీ దగ్గరికి?
ఆ లైవే రావాలి, లైవ్ లేకపోతే మనం ఏం చేస్తాము?
ఓకే.
వాళ్ళు లైవ్ రావాలి, లైవ్ లేకపోతే మేము ఫోటోతో చెక్ చేసి చెప్తాం పలానా ప్రాబ్లం ఉందంటే ఏదైనా మాట్లాడితే మీ ఇంటికే నేను వస్తాను.
ఓకే. హ్మ్.